నమస్తే, మనం ప్రస్తుతం ప్రొద్దుటూరులో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో అమలు కాబోతున్న టీఆర్ఏ యాక్ట్ పైన మనతో మాట్లాడడానికి ప్రముఖ న్యాయవాది మల్లారెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన మాటల్లోనే టీఆర్ఏ యాక్ట్ అంటే ఏంటి, అలాంటి విషయాలు కనుక్కుందాం. నమస్తే అండి. టీఆర్ఏ యాక్ట్ ఇది ఇప్పుడు వినబడుతున్న విషయం, ఏం చెప్తారు మీరు దీనిపైన?
ఇది title registration act madam. Next Y C P government వస్తే నెక్స్ట్ ఇది అమలు కాబోతుంది. టైటిల్ రిజిస్ట్రేషన్ యాక్ట్ అంటే ఓన్లీ భూములు మన రైతులు కానీ ఎవరైనా భూములు అమ్మవచ్చు, కొనవచ్చు, కానీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ మనకి ఇవ్వరు. ఓన్లీ విలేజ్ రెవెన్యూ సెక్రటరీ దగ్గర ఆన్లైన్లోనే పెడతారు, ఒరిజినల్స్ మాత్రం ఇవ్వరు. జిరాక్స్ కాపీ ఇస్తారు, పంపిస్తారు. ఏమైనా ఆన్లైన్ రిజిస్ట్రేషన్లో ట్రాన్సాక్షన్సే జరుగుతాయి. దీనివల్ల ఏమవుతుంది, మనకి ల్యాండ్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ అవుతుంది, కానీ జిరాక్స్ మాత్రం ఉంటాయి, మన దగ్గర ఏమీ ఉండదు. ఇంకా ఓన్లీ గవర్నమెంట్ దగ్గర పెట్టుకుంటారు. ఏది ప్రజల ధన మాన ఆస్తులన్నీ గవర్నమెంట్ దగ్గర పెట్టుకొని నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, ఇప్పుడు గవర్నమెంట్ ఆస్తులు తనఖా పెట్టి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ, సంక్షేమ పథకాలకి గవర్నమెంట్ ఆస్తులు తనఖా కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రజల ఆస్తుల్ని వరల్డ్ బ్యాంక్కి తాకట్టు పెట్టి ఇవన్నీ చూపించేసి సంక్షేమ పథకాలు అమలు చేస్తారు. దీనివల్ల ఏమవుతుంది, చాలామందికి తెలియక ఫస్ట్ మోసపోతారు. మళ్ళీ సెకండ్ టర్మ్ ఏమవుతుందంటే, అఫీషియల్గా ఇప్పుడు కోటి రూపాయలు ఆస్తుంటుంది, దాన్ని ఏం చేస్తారు, ప్రైవేట్ ఫైనాన్స్కి తనఖా పెట్టి ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టి తెచ్చుకుంటారు. దానివల్ల వడ్డీ వ్యాపారస్తులు విర్రవీగుతారు. రెండు రూపాయలు రెండు రూపాయలు కూడా కాదులేండి, నాలుగు రూపాయలు ఐదు రూపాయలు దందా నడుస్తుంది. అఫీషియల్గా ఈ దందా ఎక్కువైపోయి ఇంకా ప్రజలు చాలామంది ఊరేసుకునే స్టేజ్కి వస్తారు. ఫ్యామిలీ నిలబడవు ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మాత్రం. ఇది జరగబోతుంది టీఆర్ఏ యాక్ట్ వల్ల. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
పిల్లల పెళ్ళిళ్ళకనో లేకుంటే ఆరోగ్యం బాగాలేదనో ఇంకొక విషయానికో ఒక వ్యక్తి తన ఆస్తిని పట్టాలు చేతిలో ఉంటే తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవాలి అని అనుకుంటాడు, లోన్లు కానీ ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి కానీ.
అది
ఇప్పుడు ఏంటి పరిస్థితి?
ఇప్పుడు ఏమవుతుందంటే, ఒకసారి ట్రాన్సాక్షన్ అయిన వ్యక్తికి గుర్తుపెట్టుకోండి, ఒకసారి ట్రాన్సాక్షన్ అయిపోతే జిరాక్స్ల మీద ఎవరు ప్రైవేట్ ఫైనాన్స్ ఇవ్వరు. గవర్నమెంట్తోనే లోన్ పెట్టుకోవాలి, తెచ్చుకోవాల్సిందే, తప్పదు. ఎవరైతే తనఖా గవర్నమెంట్ దగ్గర ట్రాన్సాక్షన్ చేయకుండా ఉంటారో వాళ్ళు మాత్రమే ప్రైవేట్ ఫైనాన్స్కి ఎలిజిబుల్. ఒక్కసారి ట్రాన్సాక్షన్ అయిపోయిన తర్వాత ల్యాండ్ ఉంటుంది, జిరాక్స్ ఉంటుంది, అంత తప్ప ఎవరు మీకు ఇవ్వరు. బ్యాంక్ లోన్ తెచ్చుకోవాల్సిందే. ఏదైనా త్రూ బ్యాంకు ద్వారా, గవర్నమెంట్ ద్వారానే ఇది జరుగుతుంది. ఇంకా మనకి ఏమీ మన ఆస్తుల మీద రచ్చన లేదు, అంత గవర్నమెంట్ మొత్తం ప్రొటెక్షన్ ఇస్తుంది, ఇంకా అంతే, అంతమించి ఏముండదు. ఇంకా
ఒకవేళ తాకట్టు పెట్టుకోవాలన్నా ఫస్ట్ గవర్నమెంట్కి అర్జీ పెట్టుకోవాలా?
కంపల్సరీ విలేజ్ రెవెన్యూ సెక్రటరీ దగ్గరికి పోయి మనం అప్లికేషన్ పెట్టి అక్కడ నుంచి బ్యాంక్కి అప్లై చేసి చాలా పెద్ద ప్రొసీజర్ ఉంటుంది ఇది. ఈ ప్రొసీజర్తోనే మనిషికి ఏమీ చేత కాకుండా అయిపోతాడు, అన్నీ వదిలేసుకునే స్టేజ్కి వస్తాడు. అది
ఇక్కడ ప్రజలకి అసలు ఈ అవగాహన ఉందా? వస్తుంది వస్తుంది అని ఏమన్నా తెలుసా?
ప్రజలకు అవగాహన లేకపోతే మనం ఏం చేయలేము. వచ్చిన తర్వాత మన నెత్తిన ఇది పిడుగుపడడం తప్ప ఏమీ ఉండదు దీంట్లో. కంపల్సరీ వస్తుందని వి విజయవాడ దగ్గర ఒక మండలంలో అమలు చేశారని విన్నాను. నాకైతే వన్ ఇయర్ బ్యాకే విన్నాను నేను ఈ చట్టం. ఇది వస్తే మొత్తం సర్వనాశనం అయిపోతుంది మొత్తం. ఎవరికి ఇప్పుడు మీరు ఇక్కడ ప్రొద్దుటూరులో ఇల్లు కొన్నా, పోయి తిరుపతిలో ల్యాండ్ కొన్నా, ఎవ్వరికి ఏం సెక్యూరిటీ అయితే లేదు. ఓన్లీ గవర్నమెంట్ రక్షణలో ఉంటుంది అంతే ఇంకా అంతే.
సెక్యూరిటీ లేని పాలనలో ప్ర ప్రజలు ఉన్నారు అని అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్. ఎక్కడుంది మేడం ఏదైనా డెవలప్మెంట్ ఉందా? ఏమైనా డెవలప్మెంట్ ఉందా? లేదంటే ఒక పారిశ్రామిక కారిడార్ ఏమైనా ఏర్పాటు చేశారా? ఒక కంపెనీ తెచ్చి ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చాడా? ఏం లేదు. అప్పులు తెస్తున్నాడు, మొత్తం అప్పులు గవర్నమెంట్ ప్రతి ఒక్క మనిషికి ఐదు లక్షలు పది లక్షలు ఉంది అప్పు, కానీ ప్రజలకి ఏం తెలియదు. బిర్యానీ ప్యాకెట్ మందు ఉంటే చాలు వేసేస్తారు. ఏముంది, ఆస్తులు అమ్ముతాడు, గవర్నమెంట్ ఆస్తులు అమ్ముతాడు, మనకి తెస్తున్నాడు. మన ఆస్తులు మనకే అమ్మి మనకి ఇస్తున్నాడు. ఏంది అది డెవలప్మెంట్? వెనిజులాలో ఇలానే చేశాడు రాజు. వెనిజులాలో ప్రధానమంత్రి ఇట్లా చేసి ఇప్పుడు దివాళా తీసిపోయింది. మరి మరి అదన్నా తెలుసుకుంటున్నారు ప్రజలు. ఊరికి కష్టపడింది ఏది రాదు. ఇప్పుడు నేను కేసులు చేస్తా, మరి నాకు ఫ్రీగా ఇస్తున్నారు ఏమన్నా? కేసులు చేస్తేనే నాకు డబ్బులు వస్తుంది, ఫీజు. కష్టపడుతున్నా కదా, పొద్దున్న పది నుంచి సాయంత్రం పదకొండు అవుతుంది. మరి మరి ఎక్కడుంది ఇక్కడ? ఫ్రీగా తినాలి, తాగాలి, పడుకోవాలంటే సోమరిపోతులను చేస్తున్నాడు ఇమ్మీడియట్లు. జగన్ గారి గవర్నమెంట్లో ఏమైందంటే, నేను ఉల్టా చెప్తున్నా, ఓన్లీ సోమరిపోతులే, ఇంక అంతమించి ఏమి లేదు. తినాలి, పడుకోవాలి, ఇంటికి అన్నీ చెప్పలేదు, ఇంకేముంది అక్కడ? కష్టపడే తత్వమే లేదు, కష్టపడింది ఏది రాదు. అంతే.
ప్రజలకి కనుక ఈ విషయం పూర్తిగా తెలిస్తే వ్యతిరేకత ఏ విధంగా ఉంటుంది అని అనుకుంటున్నారు?
నేనైతే ప్రజలకు తెలిసిన మొద్దుబారిపోయినారు ప్రజలు. ఏది ఇక్కడ ఏమీ లేదు. ప్రజలకు ఏం చేయాలి? బిర్యానీ ప్యాకెట్ ఉండాలి, మందు ఉండాలి, ఇది ఉండాలి. అరే మన ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా నాశనం అయిపోతా ఉంది, ఏమవుతుంది, ఎవరికి ఏది రెస్పాన్సిబిలిటీ లేదు ప్రజలకి. రెస్పాన్సిబిలిటీ ఉంటే రెండోసారి ఎందుకు వేస్తారు? అసలు వేయరు. ఎందుకు జగన్మోహన్ ఒక బిజినెస్ మ్యాన్ ముఖ్యమంత్రి అయితే ఇలానే ఉంటుంది. ప్రజా నాయకుడు కావాలి. ఏది ఒక బిజినెస్ మ్యాన్ కంపెనీలు పెట్టుకొని బిజినెస్ని శాసించే వ్యక్తి సీఎం అయితే ఇలానే ఉంటుంది, అంతే, ఆటోమేటిక్ ఉంటుంది. ప్రజల గురించి ఆలోచించి ఎందుకు ఆలోచిస్తాడు? నా బిజినెస్ నేను ఎలా దీన్ని చేయాలి, నేను ఎలా నా సొంతంగా ఎలా అనేది ఉంటుంది తప్ప ఇంకేమీ ఉండదు.
ఈ యాక్ట్ని సవాల్ చేయడానికి ఏదైనా మార్గం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది మేడం, ప్రజాస్వామ్యం ఇది. హైకోర్టు ఉంది, సుప్రీంకోర్టు ఉంది. ఈ యాక్ట్ తెచ్చిన అంటే లీగాలిటీ నాకు తెలుసు కాబట్టి చెప్తే ఈ యాక్ట్ నిలబడదు. హండ్రెడ్ పర్సెంట్ జీవో క్యాన్సిల్ చేస్తారు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా. ప్రజలు ఇప్పుడు రేపు పొద్దున్న జడ్జికి ఉంటాడు, నేను చెప్తున్నా ఎవరైనా ఒకటే జడ్జికి ఉంటాడు, జడ్జిది కూడా ఆన్లైన్ ఉంటుంది, ఎక్కడ స్వేచ్ఛ లేదు, అందరికీ అయిపోయింది. ఖచ్చితంగా ఇది యాక్ట్ తెచ్చినా నిలబడదు, క్యాన్సిలేషన్ అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎలాంటి వాడంటే మొండోడు, నేను అమలు చేయాలని అంటాడు. కానీ అది చెల్లదు, జరగదు. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైనా నాశనం కావాల్సింది తప్పదు. ఏ గవర్నమెంట్ అయినా సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ప్రజలు చాలా సంతోషంగా అంటారు. సంక్షేమ పథకాలు ఎలా ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, ఎవరు డబ్బు ఇస్తున్నారు, ఎవరి నుంచి ఇస్తున్నారు అని ఆలోచించారా? ఆలోచించారా? మన డబ్బే మనకిస్తున్నారు, అంతమించి ఏం లేదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి పేపర్లో వచ్చిన ఇన్కమ్ ఇచ్చాడా? భారతీ సిమెంట్లో ఇచ్చారా? పవర్ ప్రాజెక్ట్లో ఇచ్చాడా? ఆయన సొంత ప్యాలెస్లో నుంచి ఏమైనా తీసిస్తున్నాడా?
ఎప్పుడు లీడర్షిప్ ఆయన సొంత ఆస్తులు నమ్మి ఆయన అమ్మిస్తే అప్పుడు గ్రేట్. నేను కూడా పోయి సెల్యూట్ కొడతా. మన ఆస్తులు మనకే అమ్మి మనకిచ్చి చేసి సంక్షేమ పథకాలు, ఏం సంక్షేమ పథకాలు? సంక్షేమం అంటే ఏంది? మనం సృష్టించాల సంపదని సృష్టించి దాంట్లో ట్యాక్స్కు పోను, దాంట్లో మిగిలింది కొద్దిగా సంక్షేమ పథకాలు ఒకటో రెండుకో ఎలిజిబుల్ వాళ్ళకి ఇవ్వాలి. అసలు ఎలిజిబుల్ లేని వ్యక్తులు సంక్షేమ పథకాలు వస్తున్నాయి. కాళ్ళు చేతులు బాగుండే కష్టపడేవానికి కష్టపడేవానికి రావట్లేదు, కష్టపడేవానికి రావట్లే, సోమరిపోతులకు వస్తున్నాయి. ఏది ఎలిజిబుల్ కాలో చెయ్యో వికలాంగులకు, అరవై ఐదేండ్లు ముసలి వాళ్లకు, అనాథలకు రావాలి. ఎక్కడికి వస్తున్నాయి చూస్తున్నారా మీరు? అందరికి వస్తున్నాయి. ఇంట్లో అందరూ బాగుంటారు, అందరూ తిని పడుకుంటారు. రెండు కాళ్ళు రెండు చేతులు బ్రహ్మాండంగా ఉన్నాయి, బలంగా ఉంటారు కూడా మనకన్నా. అందరికి వస్తున్నాయి. అసలు పథకాలు ఎలా ఇస్తున్నాడు? మన ఆస్తులు మన సొమ్ము మనకిచ్చి వెనక నుంచి తీసుకున్నాడు. ఏంది సంశయం? ప్రజలు ఏ రోజు మేల్కొంటే ఈ దేశం కానీ ఈ రాష్ట్రం కానీ బాగుపడుతుంది, లేకపోతే అంతవరకు సర్వనాశనం కాక తప్పదు రాబోయే కాలం.
సెక్యూరిటీ లేని పాలనలో ప్రజలున్నారు. సంక్షేమ పథకాలు ఎలా అందుతున్నాయి, వాటిపైన అవగాహన లేకుండా పూర్తి స్థాయిలో సోమరిపోతులుగా మారిపోతున్నారు ప్రజలు సంక్షేమ పథకాల వల్ల అని మల్లారెడ్డి గారు చెప్తున్నారు. మంచి పరిపాలన రావాలని కోరుకుంటున్నారు. మనం కూడా కోరుకుందాం మంచి పరిపాలన రావాలని, ప్రజలు సంక్షేమంగా ఉండాలని.